Hi friends, oats shake చేస్తున్నా చూడండి. నేను వచ్చేసి మీకు ఇప్పుడు చూపించేటివి లైట్ రోస్టెడ్ చేసి ఆల్రెడీ బాక్స్లో పెట్టుకుంటాను అనమాట. ఇవి నేను ఓన్లీ ఈ oats shake bulkingలో ఉన్నప్పుడు మాత్రమే తాగుతాను. ఎందుకంటే నేను వెయిట్ పెరగాలి, మజిల్ అనేది గెయిన్ చేయాలి కాబట్టి. bulkingలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎక్కువ తినడానికన్నా తాగడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారనమాట. తినడం అనేది అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఓట్స్ కూడా దగ్గర దగ్గర ఎయిటీ గ్రామ్స్ ఓట్స్ మ్యూసెల్లీతో మిక్స్ చేసి వన్ అండ్ హాఫ్ కప్ మిల్క్తో యాడ్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ నానేసి పెడితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, తాగేటప్పుడు కూడా మంచి ఫీలింగ్ వస్తుంది అనేసి ఆల్రెడీ నానేసి పెడతాను అనమాట. మీరు కూడా ఎవరైనా bulking చేసేవాళ్ళు, మరీ సన్నగా ఉన్న వాళ్ళు లావు కావాలన్నా ఈ జ్యూస్ ట్రై చేయండి, ఈ షేక్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది.